నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం వట్టెం నవోదయ పాఠశాలలో ఏర్పాటు చేసిన మా పార్లమెంటు సమావేశానికి ముఖ్య అతిథిగా నాగర్ కర్నూలు ఎంపీ డాక్టర్ మల్లు రవి హాజరయ్యారు. ఈ సందర్భంగా మల్లు రవి మాట్లాడుతూ విద్యార్థి దశ నుండి విద్యార్థులు రాజకీయాల పట్ల అవగాహన కలిగి ఉండాలని అన్నారు. దేశ సమగ్రత అభివృద్ధికి స్వచ్ఛమైన రాజకీయాలు ఎంతో దోహదపడతాయని అన్నారు. భవిష్యత్తులో భావి భారత పౌరులుగా తయారవుతూ రాజకీయ నాయకులుగా కూడా ఎదగాలని సూచించారు. ఈ సందర్భంగా పార్లమెంటు నిర్వహణ ఎలా ఉంటుందో వివరించారు. పార్లమెంట్లో హౌస్ నిర్వహణ తీరును మల్లు రవి వివరిస్తూ ప్రశ్నోత్తరాలు, zero hour, question hour, parliament proceedings తదితర అంశాల గురించి విద్యార్థులు ప్రదర్శించిన తీరును ఆయన ప్రశంసించారు. అంతకుముందు విద్యార్థులు పార్లమెంటు నిర్వహణను ఆయన వీక్షించి విద్యార్థులను ఆయన అభినందించారు. అనంతరం ఎమ్మెల్సీ దామోదర రెడ్డి, ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థుల ప్రతిభను అభినందించారు.
I, Missus Kavya Bavera, having been elected a member of the House of the People, do swear in the name of the God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, and I will faithfully discharge the duty upon which I am about to enter.
ఇప్పుడు మన వైస్ ప్రిన్సిపల్ జానకిరామ్ గారు
అదేవిధంగా మన ఉమ్మడి పాలమూరు జిల్లాలో రాజ.
పూల అలంకరణ, మాలాలంకరణ చేసి జ్యోతి ప్రజ్వలన చేస్తే ఈ కార్యక్రమం.